Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుస్తుంది. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి సింధూర ఇంటికి రాగానే సింధూరకి చెంచలమ్మ హారతిచ్చి లోపలికి రప్పిస్తుంది. తనతో పాటే చంటి కూడా కుడుకాలు పెట్టి లోపలికి వస్తాడు. అప్పుడు సింధూర మెడలోని తాళి బయటకు వస్తుంది. అది చూసిన చంటి, అమ్మగారు తాళి కనిపిస్తుంది అనగానే సింధూర తాళి కవర్ చేసుకుంటుంది. తర్వాత చెంచలమ్మ, అమ్మ అలసిపోయినట్టున్నావు కాబట్టి విశ్రాంతి తీసుకోమ్మా అని అంటుంది. సింధూర అలాగే అత్తయ్య అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. కళింగ చెంచలమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఒక రౌడీ, అన్న చెంచలమ్మ నేను వదలదన్నా, నువ్వు ఈ ఊరిలో ఉంటే నీ ప్రాణాలకు ప్రమాదం అన్నా, వెళ్ళిపోదాం అని అంటాడు. కళింగ, ఏం మాట్లాడుతున్నావురా, నాకు కలిగిన అవమానం మర్చిపోయారా? నీకంటే నేను చేతగాని వాళ్ళ కనిపిస్తున్నానా? భయపడి పారిపోయేవాడు కాదురా ఈ కళింగ అంటే. నేను ఈ ఊరు నుండి వెళ్ళడం అంటూ జరిగితే ఆ చెంచలమ్మను చంపే వెళ్తాను. చావలసిన శత్రువు చావకుండా బ్రతికున్నాడంటే ఎలాంటి నరకాన్ని చూపిస్తాడో ఆ చెంచలమ్మకు తెలిసేలా చేస్తాను అంటూ శపథం చేస్తుంటాడు ఆ కళింగ. తర్వాత చెంచలమ్మ కళింగ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నా కోడలు మెల్లో తాళి కడతానన్నాడు అని చెప్పేసి తను చాలా బాధపడుతూ ఉంటుంది. కానీ సింధూర తనను ఏ విధంగా కాపాడిందో అది కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కేశవయ్య అక్కడికి వస్తాడు. ఏమైంది చెంచలమ్మ, ఆ కన్నీళ్ళు ఏంటి అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ, ఇన్ని రోజులుగా నా కోడల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను. నేనుండగా నా కోడలికి ఏమీ కాదని చాలా ధైర్యంగా ఉండేదాన్ని. కానీ ఈ రోజు నేను చనిపోయి ఉంటే నా కోడల్ని కాపాడుకోవడానికి నేను ఉండేదాన్ని కాదేమో. ఆ రోజు గుళ్ళో సింధూర పైన కొంతమంది దాడి చేశారు. ఆ తర్వాత తను తన పుట్టింటికి వెళ్ళినప్పుడు మళ్ళీ తన మీద దాడి చేశారు. ఈరోజు ఆ కళింగ నా కోడలు మెల్ల తాళి కట్టి సింధూర జీవితాన్ని నాశనం చేయాలని చూశాడండి. నేను లేకపోతే నా కోడల పరిస్థితి ఎలా ఉంటుందండి, నాకు చాలా భయంగా ఉందండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కేశవయ్య, ఈ రోజు నీ కోడలే నీకు ప్రాణభిక్ష పెట్టి బ్రతికించింది. తన గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. జరిగింది ఏదో జరిగిపోయింది. నువ్వు ఎక్కువగా ఆలోచించడం మానేసి ప్రశాంతంగా ఉండు అని అంటాడు కేశవయ్య. అప్పుడు చెంచలమ్మ, కళింగ అనేవాడు పగబట్టిన పాము కన్నా చాలా ప్రమాదకరం. పాతికేళ్ల కిందట జరిగింది మర్చిపోకుండా నా కోడలికి అన్యాయం చేయాలనుకున్నాడు. నా మీద పగ తీర్చుకోవడానికి వాడు ఎంత నీచంగా దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడో నాకు అర్థమైంది. వాడు నన్నేమి చేయలేక నా కోడల మీద కుట్ర పన్నుతున్నాడు. వాడిని వదిలిపెట్టను అంటుంది చెంచలమ్మ. అప్పుడు కేశవయ్య, నువ్వు ఆవేశపడకు, పోలీసులకు కాల్ చేద్దాం, వాళ్ళే చూసుకుంటారు. అయినా విషప్రయోగం జరిగింది కాబట్టి ఒంట్లో నీరసంగా ఉంటుంది. నువ్వు ఈ కషాయం తాగి పడుకో అని అంటాడు కేశవయ్య. తర్వాత చెంచలమ్మ, నా కోడలు నా ప్రాణాన్ని కాపాడింది కాబట్టి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలండి అంటూ బాధపడుతుంటుంది. అప్పుడు కేశవయ్య, సింధూర నీ ప్రాణాలు కాపాడింది కాబట్టే నువ్వు సింధూర గురించి ఆలోచించాలి. రుణం తీర్చుకోవడానికి మనం ఏదో ఒకటి చేయాల్సిందే అంటాడు కేశవయ్య. తర్వాత చంటి నిద్ర నుండి లేచి, అమ్మాయి గారిని బ్రతికించుకోవడం కోసం తాళి కట్టాను. ఆ తాళి ఎందుకు కట్టానో అమ్మాయి గారికి వివరించి చెప్పాలి. ఇప్పుడు ఆ తాళి తన మెడలో ఉండకూడదు, ఆ తాళిని నేను తీసేయాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. సింధూర కూడా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత చంటి సింధూర రూమ్లోకి వెళ్ళాలని చూస్తాడు. అప్పుడు బసవయ్య వచ్చి, చంటి ఎటు వెళ్తున్నావు అని అడక్క లోపలికి వెళ్తున్నాను అంటాడు చంటి.
అయినా ఇంకా మీరు పడుకోలేదా అని చంటి అంటే అప్పుడు బసవయ్య, ఆ కళింగగాడు అమ్మగారి మీద దాడి చేశాడని అయ్యగారు చెప్పారు కదా, వాడు మళ్ళీ వచ్చినా రావచ్చు, అందుకే నిద్రపోకుండా కావలి కాస్తున్నాం. ఆ కళింగగాడు వస్తే ఇక్కడ వాడిని చంపి పాతేస్తాం అంటూ, నువ్వు ఆకలికి ఆగలేవు, నిద్రకి ఆగలేవు, వెళ్ళి పడుకోపో చంటి అంటాడు బసవయ్య. చంటి అలాగే అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత చంటి సింధూర రూమ్లోకి వెళ్ళాలని పైకి తాడు వేస్తాడు. అటుగా వచ్చిన రవి అది చూసి కళింగ వచ్చాడని అనుకుంటూ ఉంటాడు. అంతలోనే అక్కడికి చాముండి వస్తుంది. అప్పుడే చంటి పైకి తాడు వేసుకుని ఎక్కడం వాళ్ళు గమనిస్తారు. అప్పటికప్పుడు వాళ్ళైతే ప్లాన్ వేసుకుంటారు. తర్వాత సింధూర రూమ్లోకి చంటి వెళ్తాడు. సింధూర అప్పటికి నిద్రపోయి ఉంటుంది. చంటి ఏమీ ఆలోచించకుండా సింధూర మెడలో కట్టిన తాళిని విప్పివేయాలని చూస్తుంటాడు. అప్పుడే సింధూర మెలకువకు వస్తుంది. చంటి, ఏంటి తాళిని చూస్తున్నావు, అయినా నువ్వేంటి, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అంటుంది.
అమ్మాయి గారు, నేను నీ మెడలో కట్టిన తాళి ఉండకూడదు, అది ఉంటే చాలా పెద్ద తప్పు, ఆ తాళిని తిరిగి ఇచ్చేయమని అంటాడు చంటి. అప్పుడు సింధూర, ఈ తాళి నా మెడలో ఎందుకుందని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో నేను ఉన్నాను అని అంటుంది సింధూర.
చంటి, నేను కట్టినందుకు మీరు బాధపడకూడదు, మిమ్మల్ని ఎవరూ అవమానించకూడదు, మీరు భయపడకూడదు అంటే ఆ తాళిని నాకు తిరిగి ఇచ్చేయండి అమ్మాయి గారు. అయినా నేను ప్రేమించిన అమ్మాయిని కాకుండా ఇంకెవరికి తాళి కట్టకూడదండి, అట్టా కట్టడం చాలా తప్పండి, ఈ తాళి ఇచ్చేయండి అమ్మాయి గారు అంటాడు చంటి. అప్పుడు సింధూర, చంటి నువ్వు కట్టిన ఈ తాళిని ఏం చేయాలని నేను ఆలోచించుకోవాల్సిన విషయం, అయినా ఈ విషయం ఇంకెవరికి చెప్పకూడదు చంటి అంటుంది సింధూర. అప్పుడు చంటి, అదేంటమ్మాయి గారు అలా అంటారు, అయ్యగారికి అమ్మగారికి ఈ విషయం తెలిస్తే నన్ను అడిగారనుకోండి, నేను వాళ్ళకి అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను అంటాడు చంటి.
చంటి అలా చెప్తే ఏమవుతుందో తెలుసా అంటుంది సింధూర. అప్పుడు చంటి, వాళ్ళు నన్ను కొట్టినా తిట్టినా చంపినా పర్వాలేదండి, వాళ్ళకి మాత్రం నేను నిజమే చెప్తానండి అంటాడు చంటి. సింధూర, చంటి నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, నా మెడలో ఈ తాళి కట్టలేదనుకో, నా మెడలో ఈ తాళి కట్టలేదని మర్చిపో, ఈ తాళి గురించి ఎవరైనా అడిగినా నేను చెప్పనని ఒట్టేయమని అంటుంది సింధూర. నీకు నా పైన ఏమాత్రం అభిమానం ఉన్నా నాకు ఒట్టేయి అని అంటుంది సింధూర. అప్పుడు చంటి, అది కాదు అమ్మాయి గారు అంటాడు. అంతలోనే సింధూర రూమ్ వైపు చాముండి వస్తుంది. సింధూరను పిలుస్తూ ఉంటుంది. చాలా బాగుందండి రేపటి ఎపిసోడ్. మరి మా వీడియోస్ మీకు ఎలా అనిపించాయో ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.